మనం మన అర్హతకు మించి ఎప్పుడు కూడా పూజలు చేయమని భగవంతుడు అడగలేదు. భగవంతుడు నాకు ఇది చేయమని ఎప్పుడు అడగలేదు. మనమే మన సంతృప్తి కోసం భగవన్నామస్మరణ చేసుకుంటాం. మనం చేసిన కర్మలు ప్రతినిత్యం ఏదో ఒకటి చేస్తూనే ఉంటామండి. పొద్దున్న లేస్తే ఏదో ఒక చిన్న అబద్ధం ఆడాల్సి వస్తుంది, ఏదో ఒక అంశం మీద ఆడుతూనే ఉంటాం. అలా నడుస్తూ వెళ్ళి వచ్చి ఏమన్నో దేన్నో తొక్కిన సూర్యుడు, చంద్రుడు, శుక్రుడు ముగ్గురు పాడైపోతున్నారు. శుక్రుడు పాడైతే రూపాయి పుట్టదు, శుక్రుడు పాడైతే ఆర్థికంగా ఎదగలేం. చంద్ర రవులు బాగాలేకపోతే జీవితంలో ఏది పొందలేము. ఎందుకంటే చంద్రుడు మనకారకుడు, మనశ్చాంచల్యం కలిగి మానసికంగా ఎప్పటికీ మనం స్థిరమైన మానసిక స్థితి లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఒకచోట కుదురుగా ఉండకుండా ఇబ్బందులు పడతాం. రవి బాలేడంటే ఇండివిజువల్గా సక్సెస్ లేకపోవడం, పై అధికారులని మెప్పు పొందలేం మనం. ఎంత చేస్తున్నా కూడా అప్రిషియేషన్స్ మనకి లభించవు. అప్రిషియేషన్స్ కానీ ఓకే, మనం చేసిన దానికి క్రెడిట్ రాకపోతే జన్మలో ఉన్నతికి రాలేము. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. చాలామంది ఈ పొరపాటు చేసి నాకు దేవుడు ఏ ఫలితం ఇవ్వట్లేదండి, నాకు దేవుడు ఎన్ని పూజలు చేసినా నాకు ఫలితాలు ఇవ్వట్లేదండి అని చాలా చెప్పుకుంటుంటారు చాలామందికి. ఇది చేశాను నేను, ఇన్ని పూజలు చేశాను, ఇన్ని హోమాలు చేశాను, ఎంతో గొప్పగా నేను దాన ధర్మాలు చేశాను, ఇన్ని చేసినా నాకు భగవంతుడు ఏం పెట్టట్లేదు, నాకేం ఫలితం ఇవ్వట్లేదు, నాకేమి అసలు భగవంతుడి ద్వారా నాకు లాభం వచ్చింది లేదు అని చెప్పుకుంటూ ఉంటారు. ఆ విషయం మీద ఈ వీడియో ఉండబోతుంది. ఇది మీకు మీ జీవితంలో ఈ వీడియో మీకు ఉపయోగపడాలని, మీలో ఎవరికైనా ఇటువంటి స్వభావం ఉంటే అది మారి మీరు మంచిగా ఉండాలనే కోరికతోటే చేస్తున్నా. ఎవరిని విమర్శించడానికి కానీ ఎవరి మనసు బాధ పెట్టడానికి నేను ఇది చేయట్లేదండి. దయచేసి గమనించుకోండి. మీ సోదరుడు మీ అన్నదమ్ముడు లాంటి వాడు, లేదా మీరు పెద్దవారైతే మీ బిడ్డ లాంటి వాడు, satyasai sharma అనేవాడు. ఆ పిల్లోడు ఏదో చెప్తున్నాడు, వినండి, చూడండి, నచ్చితే లైక్ కొట్టండి. అలాగే నా వీడియోస్ మీరు ఎక్కడ ఏ ప్రదేశం నుంచి చూస్తున్నారో నాకు తెలుసుకోవాలని ఉంది. ఏపీ, తెలంగాణ అంతా చూస్తూ ఉంటారు, బట్ ఏ ప్లేస్ నుంచి చూస్తున్నారో నాకు తెలుసుకోవాలని ఉంది. మీరు ఏ ప్రాంతం వారు, మీ పేరేంటో నాకు కామెంట్ రాస్తారా? ఓపిక ఉంటే రాయండి, లేదు అంటే ఒక లైక్ చేసి వీడియోని చూడండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏంటంటే చాలా మటుకు ఏంటంటే అండి, పూజా ఫలితం అనేటటువంటిది ఎప్పుడు వస్తుంది? పూజా ఫలితం ఎప్పుడు వస్తుంది? మనకి పెద్దలు ఒక విషయాన్ని చెప్పారండి. ఏంటంటే కొన్ని విషయాలు మనం చాలా రహస్యంగా పెట్టుకోవాల్సినవి ఉన్నాయి. అందరికీ బహిర్గతం చేసేసి అన్ని విషయాలు చెప్పేయకూడదు, నలుగురితో అన్నీ పనిచేసుకోకూడదు. ఏంటా విషయాలంటే, నేను ఇన్ని దాన ధర్మాదులు చేశాను అని నోరు తెరిచి ఎవ్వరికీ చెప్పకూడదండి.
వీళ్ళకి ఇచ్చాను డబ్బులు, వాళ్ళకి ఇచ్చాను డబ్బులు. మనం ఒకరికి సహాయం చేస్తే మనం ఏదో రకంగా మనం తెలుసో తెలియకో నలుగురికి చెప్పేస్తూనే ఉంటాం. అలా గనక మనం చెప్పినట్టయితే ఆ క్షణంలోనే మనం చేసినటువంటి దానం యొక్క ఫలితం పోతుంది. మరి నాకు దానం చేసినటువంటి ఫలితం వస్తేనే కదా నా జన్మకి ఏదన్నా ఇబ్బందులు వచ్చేటటువంటి విషయాల్ని మనం క్లియర్ చేసుకొని ముందుకెళ్ళేది. మనం దానాలు చేసేస్తూ ఉంటాం, ఏమో చేస్తూ ఉంటాం, మనం గొప్పవాళ్ళమే అయి ఉండొచ్చు, భగవంతుడు మనకి ఏదో రూపాయి కలిగించి ఉండొచ్చు. దానాలు చేసిన మనం ఎంతసేపు కూడా దానాలు ఇన్ని చేసాం అది చేసాం చెప్పుకుంటూ ఉంటాం. అది తప్పు. అది మొట్టమొదటి తప్పు అనమాట. రెండో తప్పు ఏంటి తెలుసా? భగవంతుడితో మనం బిజినెస్ చేస్తున్నట్టుగా ఆలోచించటం. నేను దేవుడికి ఇది ఇస్తాను, దేవుడు నాకు ఇది ఇవ్వాలి అనేటటువంటి ఆలోచనతోటే మనం ప్రతినిత్యం పూజ చేయటం. దేవుడా నేను ఈ కొబ్బరికాయ కొడతాను, నేను పాస్ అయితే అంటాం. దేవుడా నాకు పెళ్లి కుదిరితే నేను ఇది చేస్తాను అని మొక్కుకుంటాం. దేవుడా నాకు ఈ ఆరోగ్య సమస్య తగ్గిపోతే నేను నీకు కాలినడకన వస్తాను మొక్కేస్తుంటాం. ఇవన్నీ మొక్కులు అనేటటువంటి మొక్కేసుకుంటూ ఉంటాం. భగవంతుడిని మనం ఆ విషయాలకే వాటికి చెందినవాడే అని అనుకుంటున్నాం మనం. ఆయన అన్నిటికీ అతీతమైనటువంటి స్వామి. ఆయనకు నువ్వు మొక్కితే ఏమిటి, నువ్వు మొక్కు తీర్చుకుంటే ఏమిటి, నువ్వు ఇస్తే ఏమిటి, ఇవ్వకపోతే ఏమిటి? ఆయన కరుణామూర్తి. ఆయన ప్రతి నిత్యం కరుణ గల కళ్ళతోటి, ఆ కరుణామయంతో ఉన్నటువంటి, కరుణతో నిండినటువంటి చూపులతోటే మనల్ని చూస్తూ అనుగ్రహిస్తూ ఉంటాడు స్వామి. మనమే అనుకుంటుంటాం భగవంతుడు నాకు ఇది చేసి పెట్టు, నీకు ఇది ఇస్తాం అది ఇస్తాం బిజినెస్ లాగా అనుకుంటుంటాం. కాదు అసలు అలాంటి ఆలోచనలు ఎప్పుడు చేయకూడదు అండి. అండ్ ఇంకోటి ఏంటంటే, నేను ఇన్ని పూజలు చేశానండి, నాకు ఏ దేవుడు ఏమీ చేయలేదు. ఎవరి నోటి వెంట చూసినా ఇదే డైలాగ్ వినపడుతుంటుందండి. పూజలు చేస్తే మనకి పనులు జరిగిపోతాయని ఎవరు మీకు చెప్పారు? ఈ పూజలు చేస్తే ఇవి జరిగిపోతాయని ఎవరు మీకు చెప్పారు? దాన ధర్మాదులు చేసేస్తే ఇవన్నీ జరిగిపోతాయని కదా. ప్రతి విషయానికి మీకు పుణ్యం రూపంలో ప్రతిదీ యాడ్ అవుతూ ఉంటుంది. దేవతా సంబంధమైనటువంటి ఒక పూజ చేసిన, దేవతా సంబంధమైనటువంటి ఒక సేవ చేసిన ప్రతిదీ పుణ్యం రూపంలో యాడ్ అవుతుంటుంది. డబ్బు పెట్టి పూజ చేయగలిగిన వాడు మాత్రమే డబ్బు పెట్టి పూజ చేయాలి. డబ్బు లేనటువంటి వాడు ఎప్పుడు కూడా భగవత్ సేవ చేయాలి. అయ్యా నాకు డబ్బులు లేవు స్వామి, నేను డబ్బులు ఎక్కడి నుంచి అప్పు చేసి పూజ చేయాలా? అప్పులు చేసేసి హోమాలు దాన ధర్మాలు చేసేయాలన్నా? పెద్ద పెద్ద అప్పులు చేసేసి ఒక 4-5 లక్షలు తీసుకొచ్చి ఎవరి కోసం తీసుకొచ్చి ఆయన ఎవరో చెప్పారు, ఈయన ఎవరో చెప్పారు అని చెప్పి హోమాలు చేసేయటమైనా? అవన్నీ చేయక్కర్లేదు, అలాంటివి చేయని అవసరం లేదు. మనం మన అర్హతకు మించి ఎప్పుడు కూడా పూజలు చేయమని భగవంతుడు అడగలేదు. భగవంతుడు నాకు ఇది చేయమని ఎప్పుడు అడగలేదు. మనమే మన సంతృప్తి కోసం భగవన్నామస్మరణ చేసుకుంటాం. మనం చేసిన కర్మలు ప్రతినిత్యం ఏదో ఒకటి చేస్తూనే ఉంటామండి. పొద్దున్న లేస్తే ఏదో ఒక చిన్న అబద్ధం ఆడాల్సి వస్తుంది, ఏదో ఒక అంశం మీద ఆడుతూనే ఉంటాం.
అలా నడుస్తూ వెళ్ళి వచ్చి చీమనో దేన్నో తొక్కేస్తూ ఉంటాం. ఇవన్నీ కర్మల రూపంగా మళ్ళీ యాడ్ అయిపోతుంటాయి. కాబట్టి ఈ కర్మలు తొలగాలంటే మనం భగవన్ నామస్మరణతోటి జీవనాన్ని గడపాలి. ఈ మనకి భగవద్గీత పారాయణం కానీ, భగవన్ నామస్మరణం, రామచంద్రుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండడం కానీ, ఇలాంటివి ఏమైనా చేసుకుంటూ ఉండటం. మనకి డబ్బులుండి ఆర్థికంగా బాగున్నాం అన్నప్పుడు పూజలు చేసుకుంటే సరిపోతుంది. నేను ఇన్ని పూజలు చేశాను, నేను అన్ని పూజలు చేశాను, అన్ని లక్షలు ఖర్చు పెట్టాను, ఎవరు ఖర్చు పెట్టమన్నారు? పెట్టకూడదు అవన్నీ. నీకు అర్హత ఉండి ఇంట్రెస్ట్ ఉంటేనే చేయాలి. పిసినారితనంతో పూజ చేస్తే ఫలితం రాదు. అబ్బా దేవుడికి ఇంత ఖర్చు పెట్టి నెయ్యి పెట్టడం అవసరమా? అబ్బా దేవుడికి ఇంత ఖర్చు పెట్టి ఆ బట్టలు వేయడం అవసరమా? అబ్బా దేవుడికి ఇంత ఖర్చు పెట్టి ఆ వస్త్రాలు వేయటం ఏమిటి, ఆ పువ్వులు వేయటం ఏమిటి, పూజలు చేయటం ఏంటి అని ఆలోచిస్తే అక్కడితోటే పోతుంది ఫలితం. లోభబుద్ధితో ఎప్పుడూ పూజ చేయకూడదండి. స్వచ్ఛమైన మనసుతో చేయాలి. అలా చేస్తేనే ఫలితం వస్తుంది. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంట్లో భార్య పిల్లల్ని అనునిత్యం దూషిస్తూ, భార్యను ఎప్పుడూ బాధ పెడుతూ, తల్లిదండ్రుల్ని బాధ పెడుతూ, వాళ్ళ మాట వినకుండా నువ్వు 1000 పూజలు చేసినా నీకు జన్మలో కూడా ఫలితం రాదు నాయన. మన జన్మ ఏదైతే ఇచ్చినటువంటి తల్లిదండ్రులకి మనం ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైనటువంటి విధానంగా కృతజ్ఞత చూపుతూ వారి పాద నమస్కారం చేసుకుంటూ వారి ఆశీర్వచనం మనం బ్రతికున్నంతకాలం, వాళ్ళు భౌతికంగా మనతో ఉన్నంతకాలం వారి ఆశీర్వచనం మనం పొందుతూనే ఉండాలి. వారి పాద నమస్కారం ప్రతినిత్యం చేస్తూనే ఉండాలి. వారి ఆశీర్వచనం మనకి సర్వదా శ్రీరామ రక్ష లాంటిది. ఓకే, ఎప్పుడైనా తల్లిదండ్రుల ఆశీర్వచనం కంపల్సరీగా కావాలి. వారి ఆశీర్వచనం పొందకుండా వాళ్ళని ఎప్పుడు దూషిస్తూ, వాళ్ళు చెప్పిన మాట వినకుండా, వాళ్ళు చెప్పింది ఒక్క విషయం కూడా పాటించకుండా, వాళ్ళకి ఏ రకమైనటువంటి వాల్యూ మనం ఇవ్వకుండా, వాళ్ళకి ఎదురు సమాధానాలు ఇస్తూ, ఎప్పుడు వాళ్ళ మాట నెగ్గనివ్వకుండా, ఎప్పుడు ఏదో రకంగా వాళ్ళని హింసిస్తూ ఉంటే మాటలతో కానీ మన వ్యక్తిత్వంతో హింసిస్తూ కోటి పూజలు చేసిన ఫలితం రాదు. గోమాత చుట్టూ ప్రదక్షిణ చేసిన, గోమాతను పూజ చేసినా రాదు. ఇన్ని పాపాలు చేసిన వాళ్ళందరూ కూడా, తప్పులు చేసిన వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులను దూషించేవాళ్ళు, తల్లిదండ్రులు హింసించేవాళ్ళు, తల్లిదండ్రుల మాట వినని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఎందరో నేను పూజలు చేస్తూ ఉండడం చూశాను. వాళ్ళకి నేను చెప్పలేను డైరెక్ట్గా, అమ్మా మీరు ఫస్ట్ మీరు అమ్మా నాన్నని బాగా చూసుకోండి, తర్వాత కదా ఈ పూజలు చేయాలని. వాళ్ళు ఎన్నో పూజలు చేస్తుంటారు, అయ్యా ఇది చేసాం అది చేసాం ఎన్నో చెప్తుంటారు వాళ్ళు. ముందు మీ తల్లిదండ్రులను గొప్పగా చూసుకోండి, మీ తల్లిదండ్రులు బాగా చూసుకోండి అని చెప్పాలనుకుంటాను. కానీ ఏదో ఇంకో రకంగా ఇండైరెక్ట్గా చెప్తుంటారు అన్నమాట. తల్లిదండ్రుల ఆశీర్వచనం ఉంటే చాలు నాన్న, సర్వం లభిస్తాయి. రేపటి నుంచి మీరు వారి ఆశీర్వచనం తీసుకోండి. వారు ప్రేమగా మనకి ఏదన్నా మన తల మీద చేయి పెట్టి నిమిరినా కూడా మనకు మంచి జరుగుతుంది. వారి పాద నమస్కారం ప్రతినిత్యం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి అని చెప్తాను. తల్లిదండ్రుల యొక్క పాద నమస్కారం చేసినటువంటి వాళ్ళకే సద్గతులు ప్రాప్తిస్తాయి. తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం లభించిన తర్వాతే భగవత్ ఆశీర్వచనం మీకు వస్తుంది. ఇక్కడి నుంచి అక్కడ లింక్ ఉంది. తల్లిదండ్రులు అసహించుకుంటున్నారంటే మీకు భగవత్ ఆశీర్వచనం రాదు.
గుర్తుపెట్టుకోండి. అది ఇంట్లో ఇల్లాలు కూడా బాధపడుతూ మనని బయటకు పంపించింది అనుకోండి, మీరు రోజు తన్ని బాధ పెడుతూ మీరు ఏదో బయట ఏదో గెలిచేశాను, నేను సంపాదించేశాను, కోటీశ్వరులు అయిపోతున్నాను అని ఆలోచించడానికి వీల్లేదు. తను కన్నీరు కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకి మనకు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది, మనం బాధపడాల్సి వస్తుంది. అందుకే ఇంటి ఇల్లాలని కూడా మనం బాధ పెట్టకుండా మనం చూసుకోవాలి. అలాగే భర్త ఎంతో కష్టపడుతూ ఉంటాడు, భార్య కూడా అర్థం చేసుకొని భర్త విషయాల్లో అతన్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలు. భార్యాభర్తలు ముందు అన్యోన్యంగా ఉండి వాళ్ళు ఆనందంగా ఉండి ఉంటేనే బయట భర్త ఏమైనా 2 రూపాయలు సంపాదించుకోగలడు, అతను బాగుండగలడు. వీరిద్దరి మధ్య అన్యోన్యత లోపించిన, తల్లిదండ్రులు దూషిస్తూ ఉండి, భార్య దూషిస్తూ ఉండి, ఎవరి ఆశీర్వచనం లేకుండా మనం బయటికి వెళ్ళి భగవంతుడా నాకు ఈ పని అవ్వట్లేదు, నాకు ఈ పని అవ్వట్లేదు అంటే మీకు పని అవ్వకపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే వాళ్ళు సంతృప్తిగా లేరు. శుక్రుడు భార్యని చూపిస్తాడు, చంద్రుడు మనఃకారకుడు, తల్లి వల్ల తల్లి తాలూకు రిజల్ట్ ఇచ్చేవాడు, తండ్రి రవి. ఇక్కడ సూర్యుడు, చంద్రుడు, శుక్రుడు ముగ్గురు పాడైపోతున్నారు. శుక్రుడు పాడైతే రూపాయి పుట్టదు, శుక్రుడు పాడైతే ఆర్థికంగా ఎదగలేము. చంద్ర రవులు బాగాలేకపోతే జీవితంలో ఏది పొందలేము. ఎందుకంటే చంద్రుడు మనఃకారకుడు, మనశ్చాంచల్యం కలిగి మానసికంగా ఎప్పటికీ మనం స్థిరమైన మానసిక స్థితి లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఒకచోట కుదురుగా ఉండకుండా ఇబ్బందులు పడతాం. రవి బాలేడంటే ఇండివిజువల్గా సక్సెస్ లేకపోవడం, పై అధికారులని మెప్పు పొందలేం మనం. ఎంత చేస్తున్నా కూడా అప్రిషియేషన్స్ మనకి లభించవు. అప్రిషియేషన్స్ కానీ ఓకే, మనం చేసిన దానికి క్రెడిట్ రాకపోతే జన్మలో ఉన్నతికి రాలేము. ఈ మూడు మన ఇంట్లోనే ఉన్నాయి, తల్లి, తండ్రి, భార్య రూపంగా. వీళ్ళ యొక్క ప్రేమను మనం పొందిన తర్వాతే బయట దేవీ దేవతల యొక్క ఫలితాన్ని మనం పొందుతాం. ఇది గుర్తుపెట్టుకోండి. నాలుగో విషయం, ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మనకి శని భగవానుడి యొక్క ముఖ్యమైన ఫలితాలు మనకి ఎక్కడ వస్తాయంటే కార్మికుల దగ్గర. మన దగ్గర పనిచేసే వాళ్ళని చాలా బాధ పెట్టడం కానీ, మనం అధికారం చలాయించవచ్చండి, కానీ వారు మనసు గాయపడిపోయి, వారి మనసు విరిగిపోయి, వాళ్ళు చాలా దుఃఖంలోకి వెళ్ళిపోయి, వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి అంత బాధ పెట్టడం అనేది ఎప్పుడు చేయకూడదండి. మనం అధికారం చెప్పాలి, ఇది కరెక్ట్ కాదు, ఇలా చేయండి, ఇలా చేయండి అని చెప్పాలి. కానీ వారి వ్యక్తిగత జీవితాన్ని, వ్యక్తిగత దూషణలకి, వాళ్ళ కులాన్ని కానీ వారి ధర్మాన్ని కానీ దూషిస్తూ ఎప్పుడు మనం ఎప్పుడూ ఒక మాట అనకూడదండి. అది చాలా పొరపాటు, పాపం కూడా. వాళ్ళని వ్యక్తిగతంగా తల్లిదండ్రుల్ని, వాళ్ళ కుటుంబాన్ని, అతన్ని గట్టిగా దూషించడం చేస్తే మీకు శని భగవానుడి యొక్క అనుగ్రహం కోల్పోతారు. అంటే మీరు ఏదైతే పని చేసుకుంటూ సాఫీగా మీకు 2 రూపాయలు వచ్చి మీరు ఒక నలుగురికి పని ఇచ్చి వాళ్ళ చేత మీరు పని చేయించి మీరు డబ్బులు సంపాదించబోతున్నారో ఆ యొక్క యోగం అనేది పోతుంది త్వరలో. రానున్న కాలంలో అది పోతుంది. మీరు ఒకరి కిందికి పనికి వెళ్ళాల్సి వస్తుంది, లేదా ఖాళీగా కూర్చోవాల్సి వచ్చే సమయం వస్తుంది అని లెక్క. ఊరికేనే అనవసరంగా పని వాళ్ళని కించపరచడం, నీచంగా చూడడం, బాధ పెట్టడం, కింద స్థాయి కార్మికుల్ని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ మీద పాలిటిక్స్ ప్లే చేయడం, ఒకరి ఉద్యోగం పోవడానికి మనం కారణం అవ్వడం జన్మలో చేయకూడదు. అలా చేశామా మన ఉద్యోగానికి మనం ఎసరు పెట్టుకుంటున్నట్టే, మన జీవితంలో మనం శని భగవానుడి యొక్క అనుకూలతను తొలగించుకుంటున్నట్టే ఆటోమేటిక్గా మనకి ఇవి దెబ్బతింటాయి. ఇవన్నీ మీకు నేను తెలియజేసి మీరు బాగుండాలని కోరుకుంటూ చెప్పినటువంటి అంశాలు మాత్రమే. ఎవరో కొందరు ఎక్కడో చోట ఇవి చేస్తూ ఇబ్బంది పడుతున్నారేమో అనే ఉద్దేశంతో చెప్పడం మాత్రమే. ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడితే వారు చాలా బాగుంటారు కదా అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. నన్ను తప్పుగా అనుకోకండి, మీ ఇంట్లో వాడిగా భావించి ఇవన్నీ ఒకవేళ మిస్టేక్స్ మీరు చేస్తున్నట్టయితే అవి విడిచిపెట్టి మీరు దేవతారాధన చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు దేవతారాధన చేయక్కర్లే, మీ వెంటే దేవుడు తిరుగుతూ ఉంటాడు. మీ సర్వదా మిమ్మల్ని రక్షిస్తూ ఉండడానికి, పరోపకార బుద్ధితో ఉండడం, ఇతరులకు మంచి చేయాలనుకోవడం, ఎప్పుడు స్వార్థపరంగా మనం ఆలోచించకపోవడం. స్వార్థం ఉండాలి కుటుంబాన్ని చూసుకునే విషయాల్లో. అతి స్వార్థం ఇతరుల జీవితాలు పాడు చేసేంత స్థాయిలో, వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ కూడా మనం దోచుకునే స్థాయిలో మనకు స్వార్థం ఉండకూడదు. అటువంటి స్వార్థాన్ని విడిచిపెట్టి మన జీవితంలో ఉన్నతి పదంగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే 100కి 100% మనం ఎంతో అభివృద్ధి పదంగా వెళ్ళగలమని ఖచ్చితంగా ఢంకా పదంగా చెప్పగలను. కాబట్టి ఇవి మీరు పాటించడానికి ప్రయత్నం చేయండి, మీ జీవితంలో అభివృద్ధిని చూస్తారు. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.